నిన్నటి దినం పొద్దుటూరులో కూరగాయల మార్కెట్ పక్కన పెద్దమ్మ గుడి అభివృద్ధి కూరగాయ ఉండే రూములు గుడికి వాడుకుంటున్నవే వంటలు చేయడానికి దండవు అది దుబ్బిన విషయం అందరు తెలుసు మున్సిపల్ కమిషనరు ఆయన హైకోర్టు ఉత్తర్వుల మేరకే దొబ్బినామని నిన్న స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన నోట్ తెలిసి అన్ని అబద్ధాలు ఆడుతున్నాడు హైకోర్టు దుబ్బమని ఎక్కడ కానీ లేదు ఆర్డర్గా నా దగ్గర కాని ఉంది దీంట్లో మాతో వివరణ తీసుకొని ఫర్దర్ యాక్షన్ ఏదైనా తీసుకోండి అని చెప్పి ఇచ్చింది హైకోర్టు నాతో వివరణ తీసుకోమని చెప్పింది ఎక్కడే ఏదైనా దుబ్బమని లేదు నేను వివరణ ఇచ్చినాను ప్రొద్దుడోళ్ళు ఇట్లా అక్రమ కట్టడాలపైన మీరు నోటీసులు ఇచ్చినారు హైకోర్టు పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మళ్ళీ అవన్నీ ఎందుకు దెబ్బలేదు నాపైన మీరేమో సొట్టు చెప్తున్నారు హైకోర్టుకు పోయినాడు అతనే అని వివేకానంద క్లాత్ మార్కెట్ ఎత్తుగా బ్రాండ్ షాప్ ఉంది ప్రైవేట్ వ్యక్తులు నలభై సంవత్సరాల నుండి దాన్ని అనుభవిస్తారు ఇరవై సంవత్సరాల నుండి బ్రాండ్ షాపులకు లీజుకిస్తున్నారు హోటళ్లకు లీజుకిస్తున్నారు నడి రోడ్డు మీద ఉంది కూరగాయల మార్కెట్ టర్నింగ్ లో లారీ తిరగాలంటే చాలా కష్టం నడి రోడ్డు మీద ఉంది వాళ్ళు కోర్టుకు పోతే మున్సిపాలిటీ వాళ్ళు సహకరించారు ఎందుకు వాళ్ళకు వచ్చేటట్టు అదేవిధంగా నా పెద్దమ్మ గుడి దళిత నాయకుడు నేను కట్టించినా కాబట్టి నువ్వు చాలా ఇంట్రెస్ట్ వచ్చి తెల్లవారుజామున మూడున్నర నుండి రెండు వందల మంది పోలీసులు పెట్టుకొని తవ్వుతున్నావు కాదా ఆ పక్కనే రిలయన్స్ మాల్ ఉంది దానికి ఆనుకొనే నువ్వు నిలబడుకుండవు దాని కాదా జనరేటర్ రూమ్ ఉంది ఆ రోడ్ అంతా మొత్తం మున్సిపాలిటీ స్థలమే అది అక్రమ కట్టడం అని నీకు తెలుసు గతంలో కమిషనర్లకు తెలుసు అందరికీ తెలుసు నువ్వు దాని దగ్గర ఒక అక్రమ కట్టడం దగ్గర నిలబడి ఒక దేవస్థానానికి వాడుకున్న రూములు తొలగించినంత ఇంట్రెస్ట్ అది కనపడలేదని మేము అడుగుతున్నాం మున్సిపల్ కమిషనర్ గారు మీరు పరులు అయితే నేను ఒకటే అడుగుతున్నా రేపు సోమవారం మా బృందం వచ్చి నాతో సహా మిమ్మల్ని కలుస్తాం పొద్దుటూరులో ఎక్కడైతే అక్రమ కట్టాలు ఉన్నాయో ప్రభుత్వ స్థలాల్లో అవి సేకరించి ఒక లిస్ట్ ఇస్తాం ఆధారాలతో సహా ఇస్తాం అవి మీరు మా మాకు ఎప్పుడైతే మూడు రోజుల్లో మూడు రోజుల్లో తొలగించుకోవాలని నోటీసులు తొలగించినారో అవి అదేవిధంగా మూడు రోజులు టైం ఇచ్చి వాళ్ళకి నోటీసులు ఇచ్చి తొలగించాలి మీరు అప్పుడు మీరు నిజాయితీ పరులు అని మేము ఒప్పుకుంటాం మీకై మీరు డబ్బు కొట్టుకొని నేను నిజాయితీ పరుడిని మున్సిపల్ సొలలు ఆక్రమిస్తే కఠిన చర్యలు ఉంటాయి అని డబ్బాను కొట్టుకోవడం కాదు మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దానిపైన యాక్షన్ చూపిస్తే అప్పుడు మీకే మేము ఫుల్లన్నలు వేసి స్వాగతం పలుకుతాం మేము ఒకటే చెప్తున్నాం మీరు మేము అనుకోవడం ఏమంటే ఒక దళిత నాయకుడు కట్టించిన పెద్దమ్మ దేవస్థానం రూలు పడగొడితే పొద్దుటూరులో అక్రమదారులు ఎంతమంది ఉన్నారో అంతమంది వచ్చి మీకు ఏమన్నా డబ్బు లంచం రూపంలో చెల్లిస్తారనే ఆలోచనలో ఉన్నారేమన్నా మేము భావించాల్సి ఒకసారి దబ్బుకోకుంటే ఏమన్నా మేము ఇచ్చిన ఫిర్యాదుల దబ్బుకోకుంటే మీరు ఆ విధంగా భావిస్తారని చెప్పి మేము బా అనుకుంటున్నాం మేము ఒకటే చెప్తున్నాం మేము సోమవారం జిల్లాలో ఉండే దళిత నాయకులు ప్రజా పోరాటం చేసే వాళ్ళను కొ కొంతమంది పిలుస్తాము అందరం బృందంగా ఏర్పడి మిమ్మల్ని కలుస్తాము మేమిచ్చే పైన మూడు రోజులు గడివే ఒక దళిత నాయకుడికి మూడు రోజులు గడువు ఇచ్చినామో అందరికీ అడిగే విధంగా మూడు రోజులు గడివే ఇచ్చి గవ్వాలా మీరు ఇంకొకటి ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అలాగే ఒక ముఖ్యమంత్రి పవన్ పవన్ కళ్యాణ్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం వారు సనాతన ధర్మం వైపు నడుస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారు హిందూ దేవాలయాలు రక్షించాలని చెప్పేసి ఆయన పోరాటం చేస్తున్నాడు అదేవిధంగా ఈ దేశ ప్రధాని ప్రధాన ప్రధానమంత్రి మోడీ గారు హిందూ దేవాలయాలు బచావు అంటున్నాడు ఇక్కడ చూసే పొద్దుటూర్లో వ్యతిరేకంగా ఉంది హిందూ దేవాలయానికి ఉపయోగించే రూములు దేవాలయంలో రూములే లోపల ఉండేటివే అయ్యేం సపరేట్ లేదు ఆ రూములు తొలగించారు ఇక్కడ మాట్లాడే ప్రభుత్వాలకు ఇక్కడ అధికారులకు చాలా తేడా ఉంది అదే విధంగా పొద్దుటూరులో బీజేపీ నాయకుడు నియోజకవర్గం ఇన్ఛార్జి గొర్రె శ్రీనివాసులు లాయర్ ఆయన ఒక బీజేపీలో ఉండి బీజేపీ పార్టీ ఏం సిద్ధాంతాలు ఉన్నాయి సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఆయన అనిచ్చినాడు పసుపులేటి రామాంజనేయులు అని ఉన్నాడు అతను కాని బీజేపీలో కార్యకర్త నెంబర్షిప్ ఉంది ముఖ్యాన్ని ఇచ్చినాడు గొరే శ్రీనుకు గొరే శ్రీనివాసులు అతనితో ఫిర్యాదు ఇప్పించినాడు మున్సిపల్ కమిషనర్కు ఏమని అక్కడ గుడి దగ్గర అంగళ్ళు కట్టి ఇతను డబ్బు రాబడుతున్నాడని నేను మున్సిపల్ కమిషనర్ గారికి ఫోన్ చేసి అడిగా సవా లక్ష మంది ఫిర్యాదులు ఇస్తారు అక్కడ వ్యాపారస్తులు ఏమైనా ఫిర్యాదు చేసినారా ఏమైనా ఆధారాలు చూపించినారా ఒక నాయకుడు దళిత నాయకుడు ఎదుగుతుంటే ఆయన మంచి కార్యక్రమాలు చేస్తుంటే సవా లక్ష ఫిర్యాదులు వస్తాయి మీరు ఆధారాలు తీసుకోవాలా నేను డబ్బు తీసుకున్నట్టు ఆధారం చూపిస్తే దానిపై యాక్షన్ తీసుకోవాలా మీరు ఎటువంటి ఆధారాలు లేకుండా మీరు నిన్న ఫ్రెష్ మీరులో చెప్పినారు ఇతను డబ్బు రాబడతానని నేను ఫోన్ చేసి అడిగితే ఏమన్నారు నేను ఆ మాట చెప్పలేదు ఉత్త అభియోగాలు ఉన్నాయని చెప్పినాను అన్నాడు అభియోగాలు ఉంటే నువ్వు ఎట్ట తీసుకుంటావు నేను అంటున్నాను మున్సిపల్ కమిషనర్ నా గుడి రూములు దప్పడానికి పొద్దుటూరులో రెండు కోట్లు డబ్బు తీసుకున్నాడని మీపైన నేను అభియోగం చేస్తే ఊరుకుంటారా అది పద్ధతి కాదు కమిషనర్ గారు ఇదే నిజాయితీ ఎంత మటుకుంటారో మేము సోమవారం తేలుస్తాం